ఒకరోజు ఓ టీచర్ బెలూన్స్తో క్లాస్కి వచ్చి పిల్లలతో, ఈరోజు మనం ఒక చిన్న ఆట ఆడుకుందాం అని పిల్లలందరికీ తలా ఒక బెలూన్ ఇచ్చి, ఎవరైతే బెలూన్ పగిలిపోకుండా క్లాసు చివరి వరకు కాపాడుకుంటారో వాళ్లే గెలిచినట్టు అని చెప్పాడు. ఆట మొదలైన వెంటనే పిల్లలు ఒకరి మొహం ఒకరు చూసుకొని కొంత అభద్రతా భావానికి లోనై వారి బెలూన్ కాపాడుకుంటూ పక్క వారి బెలూన్ పగలగొట్టడం ప్రారంభించారు. అలా క్లాస్ మొత్తం గందరగోళంగా తయారై అందరి బెలూన్లు పగిలిపోయాయి. అప్పుడు టీచర్ వచ్చి పిల్లలతో, నేను మీ బెలూన్ కాపాడుకోమన్నాను కానీ పక్కవారిది పగలగొట్టమనలేదు కదా. నువ్వు పక్కవారి బెలూన్ పగలగొడితే వేరేవాడు నీ బెలూన్ పగలగొట్టాడు. మనం గెలవాలంటే పక్కవారిని ఓడించాల్సిన పని లేదు. ఎవరి బెలూన్ వారు కాపాడుకొని ఉంటే అందరూ గెలిచేవారు కదా అని చెప్పాడు. ఈ వీడియోలో ఒక చిన్న తప్పు ఉంది, గమనించి ఉంటే కామెంట్లో పెట్టండి.